నేపాల్ ప్రధాని కేపీ ఓలీ రాజీనామా తరువాత ఆయన దుబాయ్కి పారిపోతున్నట్లుగా వచ్చినటువంటి వార్తల నేపథ్యంలో సాయంత్రం 6 గంటలకు అక్కడ అఖిలపక్ష సమావేశము ఏర్పాటు చేసి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలా, లేకుంటే ఇప్పటికి 275 సీట్లు కలిగినటువంటి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ అంటారు అక్కడ, మన ఇండియా లాగా లోక్సభ లాగా ఉంటుంది. అందులో పాటు 275 సీట్లలో ఇప్పుడు KP Oli Sharma Communist Party of Nepal Unified Marxist Leninist పార్టీకి నాయకత్వం వహించి ఇటీవల ఇప్పుడే ఇవాళ మధ్యాహ్నమే రాజీనామా చేశారు. అంత క్రితము ఉన్నటువంటి పుష్ప కమాల్ దాహల్ ప్రచండ ఆయన కూడా ఓట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఆయన పట్ల వ్యతిరేకత పార్లమెంటులో ఏర్పడిన నేపథ్యంలో ఆయనే రాజీనామా చేసిన తరువాతనే ఇప్పుడు కేపీ ఓలీ శర్మ బాధ్యతను జూలై 14, 2024 నుండి ప్రధానమంత్రిగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ సంక్షోభం యొక్క నేపథ్యంలో జనరేషన్ జెడ్ యొక్క ఆందోళనకారులతో మరియు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లతో ఈ యొక్క ఏర్పడినటువంటి గడ్డు లేదా సంక్షోభ సమయంని మళ్ళీ గట్టెక్కించడానికి ఎవరు ముందున్నారు అంటే Chief of Army Staff of the Nepal Army Ashok Raj అనబడేటువంటి ఈ యొక్క మిలిటరీ ఆఫీసర్, అట్లాగే అక్కడ నేపాల్ దేశానికి రాష్ట్రపతిగా ఉన్నటువంటి రామచంద్ర పౌడేల్, వీళ్ళిద్దరూ సంయుక్తంగా దేశంలో ఉన్నటువంటి ఆందోళనకారులతో మరియు రాజకీయ పార్టీలతో కోఆర్డినేట్ చేస్తూ ఏమి చేయాలి అనబడేటువంటి అంశాలను మరియు ఆందోళనకారుల తరఫు నుంచి వచ్చేటువంటి డిమాండ్ ప్రధానమైనది కేపీ ఓలీ రాజీనామా చేయాలి అన్న విధంగానే కేపీ ఓలీ మిలిటరీ ఇచ్చినటువంటి సలహా మేరకు తల ఒగ్గి రాజీనామా చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఏర్పడబోయేటువంటి ప్రభుత్వం యొక్క స్వరూపము, స్వభావము, దాన్ని ఏ రకంగా ఎవరు నాయకత్వం వహించాలి అనబడేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం చెప్పడం కష్టం. సాయంత్రం 6 తర్వాతనే ఈ యొక్క విషయం కూడా బయటికి వస్తుంది. బయటికి వచ్చిన తర్వాతనే ఈ యొక్క నేపాల్ సంక్షోభానికి ఒక పరిష్కారం ఏర్పడుతుంది. అట్లాగే ఈ యొక్క జనరేషన్ జెడ్ యొక్క ఆందోళనకారులు ఎవరు ప్రాతినిధ్యం వహిస్తారు, ఈ యొక్క దేశంలో ఏర్పడ్డటువంటి ఆందోళన కన్నిటిని కూడా దేశవ్యాప్తంగా ఈ యొక్క జనరేషన్ జెడ్ అనబడేటువంటి ఆందోళనకారులు, యువకులు, పిల్లలు వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఇంత పెద్ద ఉద్యమాన్ని లేవదీశారు. చివరికి పార్లమెంటు భవనానికి కూడా నిప్పు పెట్టారు, రాష్ట్రపతి భవనానికి నిప్పు పెట్టారు, ప్రచండ భవనానికి కార్లకు కూడా నిప్పు పెట్టారు. దేశవ్యాప్తంగా ఈ యొక్క ఆందోళన తీవ్ర రూపం దాల్చినట్టుగానే ఇక్కడ కనబడుతున్నది ఇప్పటి వరకు అయితే.